Hello everyone, welcome back to Swadhamaina Vantalu. నా ఫస్ట్ ఫుడ్ వీడియో అండి. కొత్తగా ఫుడ్ ఛానల్ స్టార్ట్ చేశాను. So please like, share, subscribe, comment please. I hope అందరూ నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో రెస్టారెంట్లో వచ్చే టేస్ట్ లాగానే మన ఇంట్లో chicken biryani ఎలా చేసుకోవాలి, ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఎలా స్పైసీ స్పైసీగా టేస్ట్గా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆనియన్స్ క్వాంటిటీకి తగ్గట్టుగా, పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగం. ఈ ఐటమ్స్తోనే మనం బిర్యానీ చేయబోతున్నాము. సూపర్ టేస్టీగా వస్తుందండి. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా ఉందనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఫస్ట్ వచ్చేసి ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. ఆనియన్స్ని కూడా నేను ఇక్కడ ఏ విధంగా అయితే కట్ చేసుకుంటున్నానో ఈ వీడియోలో మీరు కూడా అదే మీడియం సైజులో కట్ చేసుకోవాలండి. మరీ చిన్నగా కట్ చేసుకుంటే ఆనియన్ పేస్ట్ అనేది మెత్తగా అవుతుంది. ఆనియన్ పేస్ట్ ఎప్పుడు మెత్తగా అవ్వకూడదండి. ఇదే సీక్రెట్, మీరు జాగ్రత్తగా పాటించి మీడియం సైజులోనే కట్ చేసుకొని కచ్చా బచ్చాగానే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, నేను మీడియం సైజులోనే కట్ చేసుకుంటున్నాను, మీరు కూడా అలానే కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని ఇప్పుడు జార్లోకి తీసుకొని కచ్చా బచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా కచ్చా బచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగం వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకొని సరిపడేంత వాటర్ వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. చూసారు కదా, పుదీనా పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు పెనం పెట్టేసి ఆయిల్ వేడి అయ్యాక కచ్చాబచ్చా చేసుకున్న ఆనియన్ పేస్ట్ని ఆయిల్లోకి వేసుకొని బాగా వేగించుకోవాలండి. ఆనియన్ పేస్ట్ అనేది బాగా నూనెలో వేగించాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగించుకోవాలి. పచ్చివాసన వెళ్ళిపోయిన తర్వాత ఆనియన్ పేస్ట్ అనేది గోల్డెన్ కలర్కి మారేంత వరకు మనము బాగా ఆయిల్లో ఫ్రై చేయాలండి. దాన్ని గోల్డెన్ కలర్కే మారాలి. చూసారు కదా, మారుతూ మారుతూ వస్తుంది. మీకు ఆనియన్ వేసిన తర్వాత ఆయిల్ తక్కువ అనిపిస్తే మీరు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవచ్చండి. సో ఆనియన్ పేస్ట్ని కూడా గోల్డెన్ కలర్ వరకే మార్చుకోవాలి. మరీ నలుపుగా మార్చుకుంటే చేదు వస్తుందన్నమాట. సో అలా రాకూడదు, గోల్డెన్ కలర్కే మారాలండి. అలా అయితేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇదే బిర్యానీకి సీక్రెట్ అనమాట. సో చూసారు కదా, గోల్డెన్ కలర్కి మారింది. ఈ విధంగా వచ్చేంత వరకు మీరు దాన్ని ఫ్రై అవ్వనివ్వాలి. సో ఇప్పుడు పుదీనా పేస్ట్ని దానిలో యాడ్ చేసుకోవాలి.
పుదీనా పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు, అవి రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా ఆయిల్లో వేగనివ్వాలి. మీకు ఆయిల్ తక్కువ అనిపిస్తే ఆయిల్ మీరు వేసుకోవచ్చు. నాకు ఆయిల్ కరెక్ట్గా క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకున్నానండి. మీరు కూడా క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ అంటే మనం మిక్సీ పట్టుకున్న జార్లోనే కొంచెం ఆ మసాలా వాటర్ని ఇందులోకి వేసేసుకుంటున్నానండి. సో చూసారు కదా, ఉడుకుతుంది బాగా, పచ్చి వాసన వెళ్ళిపోయేంత వరకు బాగా వేగనివ్వాలండి. ఈలోపు మనం చికెన్ కడుక్కోవాలి. చికెన్ని బాగా కడుక్కోండి, 2-3 సార్లు కడుక్కోండి. ప్రస్తుతం రోజులు బాగలేవు కాబట్టి బాగా కడుక్కోవాలండి. చికెన్ కడుక్కున్న తర్వాత ఈ చికెన్ని మనము పుదీనా పేస్ట్లోకి యాడ్ చేసుకోవాలండి. సో చూసారు కదా, పచ్చివాసన వెళ్ళిపోయింది. పుదీనా పచ్చివాసన వెళ్ళిన తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్ అందులోకి యాడ్ చేసుకొని తగినంత ఉప్పు, తగినంత కారం కూడా తక్కువగానే వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి తగినంత కారం వేసుకోవాలి. అలాగే ఒక గెరిట ఆయిల్ అండి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఆ మసాలా అనేది ప్రతి ముక్కకి కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, నేను ఏ విధంగా అయితే మొత్తం ప్రతి ముక్కకి పట్టేలాగా కలుపుతున్నానో మీరు కూడా అలానే కలుపుకోవాలండి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేయాలండి. 5 నిమిషాల తర్వాత చూసారు కదా, మూత తీసి చూడండి ఎంత బాగా ఉడుకుతుంది. ఇలా ఉడుకుతున్న దానిలోకి మనము వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ని కూడా మనం బిర్యానీకి ఎంత అయితే బియ్యం తీసుకుంటున్నామో ఆ బియ్యంకి తగ్గట్టుగా మీరు వాటర్ తీసుకోవాలండి. బిర్యానీ చేసేటప్పుడు ఏంటంటే మనము బియ్యంని ఎక్కువగా ఉడికించకూడదు. పలుకు పలుకుగా ఒక పొంగు వచ్చిన వెంటనే మనము గంజి వంచేసుకోవాలండి. సో నేను 3 పావులు తీసుకున్నాను. 3 పావులకు తగ్గట్టుగా నేను వాటర్ అనేది మసాలాలోకి యాడ్ చేసుకున్నానండి. సో చూసారు కదా, బియ్యం కడిగేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు కూడా కరెక్ట్ క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించి మూత పెట్టేస్తున్నానండి. ఒక పక్క అది పెట్టాను, ఒక పక్క ఇది పెట్టాను. సో ఒక పొంగు అయితే వచ్చేసింది. పొంగు వచ్చిన వెంటనే నేను గంజి అనేది వంచేసుకుంటున్నానండి. మీరు కూడా పొంగు వచ్చిన వెంటనే గంజి వంచేసుకోవాలి. ఎక్కువ ఉడికితే బిర్యానీ అనేది మెత్త మెత్తగా ముద్ద ముద్ద అవుతుంది, అలా అవ్వకూడదండి. నెక్స్ట్ వచ్చేసి మనము ఇప్పుడు లెమన్ని, నిమ్మకాయని పిండుకోవాలి. నిమ్మకాయలోకి ఫుడ్ కలర్ పిండి యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ సపరేట్గా వేస్తే చేదు వస్తుందండి, అలా రాకూడదు. కాబట్టి నిమ్మకాయలోకి మనము యాడ్ చేసుకోవాలి.
సో చూసారు కదా, నేను ఎలా అయితే యాడ్ చేసుకుంటున్నానో అలా యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ కూడా తక్కువగా యూజ్ చేయడం బెటర్ అండి, ఎక్కువ యూజ్ చేయొద్దండి. ఇప్పుడు మనము గంజి ఉంచుకున్నాం కదా, గంజి ఉంచుకున్న బియ్యంలోకి ఆ నిమ్మకాయ రసాన్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. కలిపేటప్పుడు కూడా మీరు చాలా వైనంగా కలుపుకోండి, ఎందుకంటే బియ్యం అనేది కట్ అవ్వకుండా ఉండాలి కాబట్టి కట్ అవ్వకుండా బాగా నీట్గా క్లీన్గా వైనంగా ఆ లెమన్ వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఇప్పుడు కలుపుకున్న దానిలోకి మనము బిర్యానీ కోసమని సపరేట్గా తయారు చేసి పెట్టుకున్న బిర్యానీ మసాలా అనేది ఈ రైస్లోకి యాడ్ చేసేసుకోవాలండి. సో చూసారు కదా, ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలండి. మసాలాలో కరెక్ట్గా ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది మీరు చూసుకోండి. ఇప్పుడు కలిపేటప్పుడే ఉప్పు తక్కువగా ఉంటే మీరు ఉప్పు యాడ్ చేసుకోవచ్చండి. స్పైసీగా ఎక్కువ కారం తినాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కారం తక్కువ అనిపిస్తే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు కారం కొంచెం మీరు. ఇప్పుడు దానిపైన కొత్తిమీర కొంచెం, పుదీనాతో కొంచెం గార్నిష్ చేసుకోవాలండి. గార్నిష్ కూడా ఇప్పుడే చేసుకోవాలండి, ఎందుకంటే లాస్ట్లో చేస్తే ఆ కొత్తిమీర పుదీనా అది పచ్చి పచ్చిగా పంట కింద పడుతుంది, బాగుండదండి. సో మనము ఇప్పుడు బిర్యానీ మసాలా వేసుకున్న వెంటనే దానిపైనే గార్నిష్ చేసుకోవాలండి చూపించిన విధంగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూత పెట్టేసుకొని బిర్యానీ డేక్షాని హై ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడకనివ్వాలండి. 10 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలండి. బియ్యం అనేది కట్ అవ్వకుండా కలుపుకోవాలండి. చూసారు కదా, ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంది, వాటర్ కూడా కొంచెం తగ్గింది కాబట్టి మనము బాగా కలిపేసి దాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. లో అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించిన తర్వాత మళ్ళీ పూర్తిగా సిమ్లో పెట్టేసుకోవాలండి. పూర్తిగా సిమ్లో పెట్టేసుకున్న తర్వాత వాటర్ని కొంచెం మూత పైన వేసుకోండి. మూత పైన వేయడం ఎందుకంటే ఒకవేళ బియ్యం బియ్యంగా ఉన్నా కూడా దమ్ము కాబట్టి దమ్ము పట్టుకుంటే బాగా బియ్యం అనేది బాగా ఉడుకుతుందండి. సో చూసేశారు కదా, రెస్టారెంట్ స్టైల్లో బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఇంకెందుకు లేట్, సర్వ్ చేసుకొని తినేయడం అనమాట. తిన్న తర్వాత టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. సో ఇలాంటి మంచి మంచి ఫుడ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా 10 మందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా బాగా చేసుకోవాలి కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేసి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉంది అనేది, ఏ విధంగా టేస్ట్ ఉంది అనేది మీరు కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. కరెక్ట్గా నేను ఏ విధంగా అయితే చేసి చూపించానో మీరు కూడా అదే ప్రాసెస్లో చేసుకోండి. ఖచ్చితంగా పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్లో బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకెందుకు లేట్, చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేసేసుకోండి.
బిర్యానీలోకి యాక్చువల్గా ఏంటంటే గోంగూర చట్నీ కానీ పుదీనా చట్నీ కానీ చాలా టేస్ట్ మాత్రం బాగుంటుంది. సో మీకు పక్కన ఏదైనా గ్రేవీ కావాలంటే గ్రేవీ చేసేసుకోవచ్చండి. మేము కూడా చికెన్ గ్రేవీ చేసుకున్నాం అనమాట. Perfect restaurant style chicken biryani ready అయిపోయింది.